ఇప్పుడు ఐశ్వర్య కూడా నాకు ఫ్రెండ్ అయిపోయింది తెలుసా? నువ్వెలా నా మంచి కోరి నా దగ్గరుంటున్నావో ఐశ్వర్య గారు కూడా నా మంచి కోరి నా దగ్గరుంటున్నారు. అమూల్యనా? తనెవరత్తయ్య గారు?
నువ్వు మా అమూల్యవి కాదా?
అయ్యో కాదండి, నా పేరు పల్లవి. సరే అండి, మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి. నేను ఈలోపు డిన్నర్ ప్రిపేర్ చేస్తాను.
అలాగే.
అన్నపూర్ణ గారు, ఒకసారి మేము మీ ఇంటి చుట్టూ చెక్ చేయాలి.
దేనికండి?
ఇదిగోండి ఈ పేపర్లు చూడండి, ఏం రాశారో. పేదింటి అమ్మాయిని డబ్బున్న వాళ్ళు ఇంటి కోడలుగా తీసుకొచ్చి అత్త ఆడపడుచు కలిసి రాసి రంపాన పెట్టి పీక పిసికి చంపేసి ఇంటి పెరట్లో పాతి పెట్టారు. నాకు కొంచెం అనుమానంగానే ఉంది, మీరు కూడా అలా చేశారేమోనని.
అత్తయ్య గారు, ఏంటా మాటలు? అసలు మీరు మాట్లాడాల్సిన మాటలేనా అవి?
నేను మాట్లాడాల్సిన మాటలే అల్లుడు గారు. నా కూతురు చేత కనీసం ఫోన్లో మాట్లాడించమంటే మాట్లాడించలేకపోతున్నారు. కరీంనగర్లో పెళ్లి జరిగిన అడ్రస్ ఎక్కడో చెప్పమంటే తడబడుతున్నారు. అసలు మీ కుటుంబాన్ని ఎలా నమ్మమంటారు? చెప్పండి, అసలు వాస్తవం ఏంటో చెప్పండి. నా కూతుర్ని ఏమైనా టార్చర్ పెట్టారా? అది తట్టుకోలేక అదేమన్నా అఘాయిత్యం చేసుకుందా? అలాంటిదేమైనా జరిగి దాన్ని హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నారా? ఇవన్నీ చెప్తే మేమెక్కడ గొడవ చేస్తామోనని అమూల్య పెళ్లికెళ్ళిందని వంకలు చెప్తున్నారా? చెప్పండి.
భానుమతి, వీళ్ళు అలా ఎందుకు చేస్తారు? అయినా అవేం మాటలు?
ఇదిగో రామకృష్ణ గారు, తండ్రి స్థానంలో ఉన్నవాళ్లు కూతురు మీద ప్రేమ చూపించగలరు గాని కూతురు గురించి లోతుగా ఆలోచించలేరు. కాని తల్లి స్థానంలో ఉన్నది ఎవరైనా కూతుర్ని అన్ని కోణాల్లో చూడగలుగుతుంది. మీరు కాసేపు మాట్లాడకుండా ఉండండి.
చూడండి అత్తయ్య గారు, అమూల్యని మీరు ఎంత ప్రేమగా చూసుకున్నారో మాకు తెలియదు గానీ మా అమ్మకి మాత్రం కోడలంటే ప్రాణం. నేను ఒక రెండు మూడు రోజులు కనపడకపోయినా అమ్మ పెద్దగా బాధపడకపోవచ్చు. కానీ అమూల్య ఒక్క క్షణం కనబడకపోతే చాలు, తను ఉక్కిరి బిక్కిరైపోతుంది. మీ అమ్మాయి ఒకరోజు అటూ ఇటుగా రావచ్చు, కానీ వచ్చాక మీ అమ్మాయిని అడగండి మా గురించి ఎలా చెప్తుందో.
సరే రానివ్వండి, అన్ని వ్యవహారాలు చూశాకే తేల్చాక వెళ్తాం. మీరు రండి.
ఒరే పార్థు, ఏంట్రా మనకి న్యూసెన్స్? అసలు మన ఇంటా వంట లేని మాటలు వినాల్సి వస్తుందేంట్రా?
ఈవిడిగారేదో కూతుర్ని బంగారు పళ్ళెంలో పెట్టి పెంచినట్టు చెప్తుంది. ఆవిడన్న మాటలేం పట్టించుకోవద్దమ్మా. ప్రపంచంలో ఏ తల్లి తన కూతురికి పెట్టని విధంగా టార్చర్ పెట్టిందమ్మా. అలాంటిది మన ముందేవో కబుర్లు చెప్తోంది.
ఒరే, పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
అమ్మా, అసలు ఏ కోణంలో పోలీసులు కంప్లైంట్ ఇస్తాం?
ఒరే పార్థు, నీకు అమూల్యకి మధ్య ఏదైనా కాంప్లికేటెడ్ ఇష్యూ జరిగిందా? ఆ విషయం చెప్పకూడదని ఈ తల్లి దగ్గర దాస్తున్నావా? చెప్పరా.
మీ భార్యే మీ పాలిటి మృత్యుదేవతగా మారనుంది. ఇతని భార్య చేతుల్లో ఇతని చావు తథ్యం.
ఈ విషయం అమ్మకు చెప్పకపోవడమే మంచిది. ఈ విషయం తెలిస్తే అమ్మ అస్సలు తట్టుకోలేదు.
రే పార్థు, ఏంట్రా ఏం మాట్లాడవు? చెప్పరా, నీకు అమూల్యకి మధ్య ఏదైనా గొడవ జరిగిందా?
అమ్మా, అలాంటిదేం లేదమ్మా, నన్ను నమ్ము.
రే, అమూల్యం తొందరగా వెతికి పట్టుకోరా. ముందే ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ వెతకరా.
అమ్మా, నువ్వేం టెన్షన్ పడకమ్మా.
టెన్షన్ వీళ్ళ గురించి కాదురా, అమూల్య గురించి. వీళ్ళు నన్ను ఏమన్నా నేను తట్టుకోగలను, కానీ అమూల్య ఎక్కడుందో ఏమైందో అన్న విషయం తలుచుకున్నప్పుడల్లా చాలా భయంగా ఉందిరా, భయంగా ఉంది.
అమూల్య కనిపించినందుకే అమ్మ ఇంతలా బాధపడుతోంది. ఒకవేళ అమూల్య ఇంటి నుండి వెళ్ళిపోతుందని తెలిస్తే అమ్మ తట్టుకోగలదా? అమ్మా.
ఈ డ్రెస్లో నువ్వెంత అందంగా ఉన్నావే.
అయ్యో రామా, నా ఆకలి నేను చూసుకుంటున్నాను, కానీ నా ఫ్రెండ్ ఆకలి గురించి మర్చిపోయాను. ఇప్పుడే నా ఫ్రెండ్కి పాలు తీసుకెళ్తాను.
ఏంటి ఉదయ్, ఫోటోలోంచి నువ్వు నన్ను చూస్తుంటే ఆ చూపులు నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. నువ్వెప్పుడూ నా గుండెలపైనే ఉండాలి.
ఇదిగో ఫ్రెండు, నీకోసం పాలు తీసుకొచ్చాను, నువ్వు తాగు. నేను వంట చేసి మళ్ళీ వస్తా, నువ్వు ఈలోపు పాలు తాగుతూ ఉండు. ఆ అమ్మా,
ఉదయ్, వెళ్ళి డిన్నర్ చేస్తాను.
ఎక్కడో నాకిష్టమైన రక్తం వాసనొస్తుంది. ఎక్కడా? అక్కడ వస్తుంది. అమూల్య, కాలికి ముళ్ళు గుచ్చుకున్నట్టుంది. నేను తీస్తాను. వెంటనే నా విషపళ్లతో ఈ రక్తాన్ని తాగేస్తాను. అప్పుడే నా ఆకలి తీరుతుంది.
ఐశ్వర్య గారు, అదేంటండి, ఎవరైనా పిన్నిస్తూ గాని సూత్తో గాని తీస్తారు, పళ్లతో తీయటమేంటి?
అది కాదు అమూల్య, పిన్నీస్తో తీస్తే నొప్పి ఎక్కువగా ఉంటుంది. అసలే నీవి సుకుమారమైన పాదాలు, అందుకే నోటితో తీస్తాను. అదేంటమూల్య అలా చూస్తున్నా? నేనేమైనా పావునా కొరకగానే విషం ఎక్కడానికి?
అయ్యయ్యో, అది కాదు ఐశ్వర్య గారు.
నువ్వేం టెన్షన్ పడకు, సున్నితంగా ముళ్ళుని తీసేస్తాను.
సరేనండి.
ఆ ముళ్ళుతో పాటు రక్తాన్ని కూడా తాగేస్తాను.
ఏంటి ఐశ్వర్య గారు, ఏమైంది?
ఏం లేదమూల్య, ఏం లేదు. అమూల్య, నేను ఇప్పుడే వస్తాను.
ఏంటో ఈవిడ బిహేవియర్, ఒక్కోసారి ఏమీ అర్థం కాదు.
ఏ, నన్ను రమ్మని చెప్పడానికి ఇలా హెచ్చరిస్తున్నావు కదా? వస్తున్నాను వస్తున్నాను. ఇదిగో, ఎక్కడ దాక్కున్నావో మర్యాదగా రా. ఏ నాగప్ప, ఎక్కడున్నావు? నువ్వెక్కడున్నావు?
అబ్బా, అవును, ఐశ్వర్య గారు ఇందాకటి నుండి ఎక్కడికెళ్లారు?
ఏ దైవ సర్పమా, ఎక్కడున్నావు? కనిపించు. ఓ, ఇక్కడున్నావా? వస్తున్నా. ఉదయ్, నా గుండెల్లో నువ్వున్నావు. ఎంతలా ఉన్నావంటే నాకు ఊపిరి తీసుకోవడానికే ఇబ్బందిగా ఉంది, అంతలా ఉన్నావు. నా గుండెల్లోంచి ఎప్పుడు బయటకొస్తావు? నన్ను పెరవేసుకొని ఎప్పుడు మెలికలు తిరిగిపోతా?
నా పెదాలకి, నా బుగ్గలకి ముద్దుల వర్షం ఎప్పుడు కురిపిస్తా? నన్ను నీదాన్ని చేసుకొని ఎప్పుడు స్వర్గాన్ని చూపిస్తా?
అదేంటి, మొన్నేమో ఉదయ్ గారంటే ఇష్టం లేదని చెప్పింది, ఇప్పుడేమో ఫోటోను చూసి ఇంత అసభ్యంగా మాట్లాడుతోంది.
అమూల్య, నీ కాలుకున్న ముళ్ళును తీస్తాను, పద.
అవసరం లేదండి, నేనే తీసేసుకున్నాను.
ఓ సరే, డిన్నర్ చేద్దాం పద.
రేయ్, మన స్నేక్ ముఠాలో మన ముగ్గురికి వాల్యూ ఇవ్వట్లేదురా. ఇది చాలా అవమానం రా.
రేయ్, ఈ పేపర్ చూడండి రా. మన ఆచూకీ చెప్పి మనల్ని పట్టిస్తే పది లక్షలంట్రా బహుమతి.
ఐదు మర్డర్లు పది రేపులు చేసిన వీడి తలకి కనీసం పాతిక లక్షలైనా రేటు కట్టాలి కదరా.
దైవ సర్పమా, ఎక్కడికెళ్ళింది?
పది మర్డర్లు పాతిక రేపులు చేసిన వీడి తలకి కనీసం యాభై లక్షలైనా కట్టాలి కదరా. మీ ఇద్దరికంటే ఎక్కువ మర్డర్లు రేపులు చేసిన నాకు కనీసం అరవై లక్షలైనా రేటు కట్టాలి కదరా.
దైవ సర్పమా, ఎక్కడ దాక్కున్నావమ్మా? రా రా, ఎక్కడ దాక్కున్నా నిన్ను వదిలిపెట్టను.
ఛే ఛే ఛే, ఏంట్రా ఈ గవర్నమెంట్ మనకసలు వాల్యూ పెంచట్లేదు.
అవునరా,
నువ్వెక్కడ దాక్కున్నా నేను నిన్ను వదిలిపెట్టను.
రేయ్, ఇవాళ ఎవరైనా దొరికితే బాగుండేరా, చాలా ఎంజాయ్ చేయాలని ఉందిరా.
రాయ్, నీకు ఎంజాయ్ చేయాలని ఉందేమో, కానీ నాకు కసితీరా మర్డర్ చేయాలని ఉందిరా.
నాకు ఆ రెండు చేయాలనుందిరా.
అలా రోడ్డు మీదకి వెళ్తే ఎవరైనా దొరుకుతారేమో, వెళ్దాం పదండ్రా.
రేయ్, రోడ్డు మీద కొద్దురాయ్, అసలే మన గురించి పోలీసులు తీవ్రంగా ఎతుకుతున్నారు. రే, కత్తి లాంటి ఫిగర్ వస్తుంది చూడండి రా.